అన్న నా రెండు కాంగ్రెస్ పాలన ఎలా ఉంది కాంగ్రెస్ పాలన అంటే ఇప్పుడు ఒకటి బాను నేనేం అంటే కాంగ్రెస్ పార్టీ అయినా బీఆర్ఎస్ పార్టీ అయినా లేకపోతే టీడీపీ పార్టీ అయినా డిఎంకే అయినా అన్న డీఎంకే ఇవన్నీ సెక్యులర్ పార్టీస్ మా లైన్ ఒకటే నేను ఒక పార్టీలో ఉన్నాను నేను ఒక వీసీకే పార్టీ విముక్తి చిరుతల కక్ష అని తమిళనాడు బేస్డ్ గా రాజకీయాలు చేస్తూ ఉంటది మా పార్టీ డిఎంకే కూటమిలో ఉన్నది తమిళనాడులో ఇండియా కూటమిలో ఉన్నది నేషనల్ గా అంటే కాంగ్రెస్ పార్టీ ఒక అవకాశం ఇచ్చారు వన్ ఇయర్ అయింది కదా ఈ వన్ ఇయర్లో ప్రజా వ్యతిరేకత పెరిగిన మాట వాస్తవం ఏది హైడ్రా పేరుతో ఎల్లుగోలు వేయడం కానీ లేకపోతే సెంట్రల్ యూనివర్సిటీ భూములు అమ్మడం కానీ లగిచర్లలో రైతుల భూములు గిరిజన రైతుల భూములు గుంజుకోవడం కానీ విద్యార్థులు అశోక్ నగర్లో గ్రూప్ వన్ గ్రూప్ టూ విద్యార్థులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తెలియజేయడం కానీ కానిస్టేబుల్స్ రోడ్లు ఎక్కడ కానీ ఇటువంటి ప్రజా వ్యతిరేకత వచ్చిన మాట వాస్తవం అంటే నా చే కాంగ్రెస్ పార్టీ మంచిదా కాదని అంటే నేనైతే పర్సనల్గా ఇప్పుడు ఏం కామెంట్ చేయదలుచుకోలేదు మీకు ప్రజలు అధికారం ఇచ్చారు ఇటువంటి వ్యతిరేకత రాకు రాకుండా మీరు ఇచ్చినటువంటి హామీలని ఏవైతే ఉన్నాయో తూచా తప్పకుండా మీరు మీరు హామీ ప్రజలకు హామీలు ఇచ్చారు అది నెరవేర్చండి నరేంద్ర మోడీ లాగా మీరు కూడా చేస్తే ఎట్లా మీరు కొట్లాడి నరేంద్ర మోడీతో మేము కలిసి వస్తాం డిమాని పేరుతో ఈ రోజు నువ్వు ఏం చేయాలనుకుంటే నరేంద్ర మోడీ దానికి వ్యతిరేకంగా అందరు పోయారు బీజేపీ పార్టీ ఎందుకు పోలే టీడీపీ పార్టీ ఎందుకు పోలే జనసేన పార్టీ ఎందుకు పోలే ఇలా సౌత్ ప్రయోజనాలు అక్కర్లేదా వాళ్ళు పెంచుకుంటాడంటే పార్లమెంట్ మనతో సంబంధం లేకుండానే సౌత్తో సంబంధం లేకుండా వాళ్ళ వాళ్ళ ప్రధానమంత్రిని డిసైడ్ చేసుకుంటారు వాళ్ళు ఇది ఎక్కడి దుర్మార్గం కాబట్టి మన సౌత్ మీద పెద్ద ఎత్తున కుట్ర జరుగుతూ ఉంది నేనేం చెప్తున్నాను మీ ఛానల్ కానంటే ఆంధ్ర తెలంగాణ కర్ణాటక కేరళ ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను ఈ ఉత్తరాది ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాటం చేయండి ఆంధ్ర వాళ్ళకు ఆంధ్ర సంస్కృతి ఉంది ఆంధ్ర ఇప్పుడు తెలుగు అసలు తెలుగు పేరు మీద తెలుగుదేశం పార్టీనే వచ్చింది కదా వీళ్ళెవరు నాకు అర్థం కాదు మా భాష మీద బలవంతంగా ఈ భాష నేర్చుకోవాలి లేకపోతే మేము నిధులు ఆపేస్తామని చెప్పడానికి వీళ్ళెవరు ఎవరు మీ అయ్యా జాగిరా మేము ట్యాక్ మేము ట్యాక్స్ పేయర్స్ సౌత్ వాళ్ళ దగ్గర ట్యాక్స్ పేయర్ తీసుకోవట్లేదు నువ్వు తీసుకుంటున్నావు లేదా మేము జిఎస్టీ కట్టట్లేదు కడుతున్నావో లేదా వంద రూపాయలు మీ ఇస్తే నలభై మూడు రూపాయలు మాకు ఇచ్చి యాభై ఏడు రూపాయలు నువ్వు తీసుకొని పోతావా మేము అడుగుతే విభజన విభజనవాదులమా రైట్ వాదులమే నువ్వు కలుపుకున్నప్పుడు విభజన కోరుకోకపోతే ఏం కోరుకుంటావు అంతే కదా ఇప్పుడు నువ్వు ఇంట్లో ఉన్నావు అందరికీ ఒకే రకంగా చూడపోతే ఏరు పడాలని కోరుకుంటావు లేదా కొడుకు నువ్వు అదే కోరుకుంటున్నావు కాబట్టి నరేంద్ర మోడీ గారు అన్ని అల్లర్లకు కారణం ఈ దేశంలో గుజరాత్ అల్లర్లు ఏ విధంగా పెట్టాడో తమిళనాడులో భాషను బలవంతంగా రుద్ది అల్లర్లు పెట్టాలనుకుంటున్నాడు ఏదో రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నారు కదా అది ఇక్కడ కూడా నరేంద్ర మోడీ గారు వచ్చినాక ఎక్కువ మత పంచాయతీ బెంగాల్లో పంచాయతీ పంజాబ్ లో రైతులకు మేకులు పెట్టి దించారు అరే మణిపూర్ లాంటి ప్రాంతంలో గుడ్డలు గుడ్డనుడదీసి ఆడవాళ్ళని నగ్నంగా ఊరేగిస్తూ ఉన్నారు గుర్రం ఎక్కినందుకు చంపుతా ఉన్నారు గుజరాత్ రాష్ట్రంలో ఒక కుర్రుడు తెల్ల బట్టలు వేసుకుని గుర్రం వేసుకున్నందుకు ఒక దళితుడు ఒక అండ్రానుడి నువ్వు గుర్రం ఎక్కుతావా అని ముడ్డి ముతం వాళ్ళు కొట్టి చంపేశారు వాడిని ఒక మనిషా వాళ్ళు ముక్కలు ముక్కలు పదహారు ముక్కలు నరికి వాళ్ళ డెడ్ బాడీని కూడా వాళ్ళ కుటుంబానికి వేరు నరేంద్ర మోడీ వీటి మీద బుల్డోజర్ ఆయన పేరు యోగది బుల్డోజర్లు పంపిస్తున్నాడు ముస్లింలు దళితుల ఇండ్ల మీద ప్రభుత్వాలను క్వశ్చన్ చేస్తాం ఇంత అరాచకం చేసుకుంటూ మళ్ళీ వీళ్ళు దేశభక్తులు అని చెప్పుకుంటారు నేను ఒకటే చెప్తున్నాను ఎనభై శాతం మంది హిందువులు ఉన్నారు కదా ఇరవై శాతం మంది ముస్లింలు ఇరవై శాతం మంది క్రైస్తవులు పక్కన ఎనభై శాతం మంది హిందువుల కోసమే చేయి ఎనభై శాతం మంది హిందువులకు ఇండ్లు ఇయ్యి ఎనభై శాతం మంది హిందువులకు ఉద్యోగాలు ఇవి ఎనభై శాతం మంది హిందువులకు మెరుగైనటువంటి చేయాలి నా ఇప్పుడు విధానం కోసం ఎనభై శాతం మంది హిందువులకే చెయ్యి ఎనభై శాతం మంది ప్రధానమంత్రి హిందువుల ప్రధానమంత్రి ఉన్నారు కదా ప్రధానమంత్రి గారు హిందువులకే చేయండి ముస్లింలు క్రైస్తవులకి ఏం చేయకండి ఇది నా స్టేట్మెంట్ చెయ్యి ఇక్కడ నుంచే మొదలు పెడతా పేద హిందూ నుంచి మొదలు పెడదాం ఆడు కూడా అంబాని అంత చోటు కావాలి ఆడు కూడా అదాని అంత చోటు కావాలి తప్ప మంచి మా అది పాసిబుల్ అవద్దు ఇప్పుడు హిందూ ప్రాధాన్యం చెప్పుకుంటాడు కదా అంటే హిందువులు ప్రేదరికంతో ఇలాగే చచ్చిపోవాలా అంతే మరి ఈ నిరుద్యోగంతో చచ్చిపోవాలా ఇంటి లేకుండా చచ్చిపోవాలా బట్టలు లేకుండా చచ్చిపోవాలా తిండి లేకుండా చచ్చిపోవాలి అందరూ బాగుండాలి అందులో ఉండాలి అనేది మాట్లాడతాడు అందరూ వీళ్ళు క్రైస్తవులు ముస్లింలు నచ్చట్లే కదా అందరూ అంటలే నాకు రేపటి నుంచి ముస్లింల హక్కుల గురించి క్రైస్తవుల హక్కుల గురించి నేను మాట్లాడా ఎందుకంటే నేను మాట్లాడితే నేను బ్రిటిష్ వాడికి పుట్టాను పాకిస్తాన్ వాడికి పుట్టాను కదా మాట్లాడాలని అనుకుందాం హిందువుల కోసమే చెయ్యి రేపటి నుంచి మొదలు పెడతాడే వాడు నరేంద్ర మోడీ అన్ని ప్రజా వ్యతిరేకత బిల్లులు తీసుకొచ్చి రైతులకు వ్యతిరేకంగా బిల్లులు తీసుకొస్తావు బోర్డు బిల్లులు తీసుకొస్తావు భాష వ్యతిరేక వద్దన్న భాషను బలవంతంగా రుద్దుతావు ఏం చేస్తున్నారు కాబట్టి బీజేపీ ముక్త భారత వరకు కొట్లాడకపోతే ఈ దేశం బాగుండదు ఈ ప్రజాస్వామ్యం పరిడం వీళ్ళదు లేదు అసలు ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యమే లేదు యశ్వంత్ వర్మ అనేటువంటి ఒక జడ్జి నూట యాభై కోట్లు తీసుకుంటూ పెట్టాడు కాదు నా మీద ఒక కేసు పెట్టావు బాగు నువ్వు ఈ బాను అనే టైం అక్రమంగా నా మీద కేసు పెట్టాడు అని నేను వెళ్ళాను అనుకో న్యాయం ఏదో అన్యాయం ఏదో జడ్జి గారు తీర్పిచ్చేది నీ దగ్గర డబ్బులు ఎక్కువ నీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయని అన్యాయంగా నువ్వు నాకు తప్పుడు తీర్పిస్తే నేను బలైపోయినట్టే కదా అంతే కదా మరి ఎక్కడైనా ఉందా ఇన్ని ఇంత అంటే ఇన్నేళ్ల చరిత్రలో ఇప్పుడైనా ఉందా బీజేపీ వచ్చినాక స్వచ్ఛంద సంస్థలు కూడా డబ్బులు ఇచ్చి మరి వాళ్ళకి అనుకూలంగా తీర్పుకుంటున్నారు అయోధ్య రామ మందిరం కూడా అలా ఇచ్చింది అని ఇప్పుడు అంతే అనుకోవాలి కదా ఇప్పుడు ఎస్సీ ఎస్సీలలో రెండు వర్గాలు కూడా అదే విధంగా ఎస్సీ వర్గీకరణ కూడా మీరు ఇలాగే చేశారు మీకు డబ్బులు ఇచ్చి వర్గీకరణ ఇప్పించుకో అన్న అనుమానాలు వస్తాయి కదా ఆటోమేటిక్గా అన్ని నీకు అమిత్ షా అనే టైన మీద తడిపారు అమిత్ షా అంటారు ఈయన గుజరాత్ నుంచి వెళ్ళివేశారు కొద్ది రోజులు రాష్ట్ర బహిష్కరణ చేశారు ఈయన కొంతమంది జడ్జీలను చంపించాడు అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నా కేసు కోర్టులో నడుస్తుంటే రేపు జడ్జిమెంటు అమిత్ షా కేసు టేబుల్ మీద కూడా జడ్జిమెంట్ రేపు జడ్జిమెంట్ అనగా ఈరోజు చచ్చిపోతాడు జడ్జి కొత్త జడ్జి వస్తాడు మళ్ళీ ఆయన ఇంకో కోర్టుకు ట్రాన్స్ఫర్ అవుతాడు అదేమన్నా ఉన్నావు అనుకో ఏమంటారు ఆ క్లేస్ క్లియర్ అయిపోయిందిగా దాని గురించి ఎందుకు నేను నేనేమంటున్నాంటే ప్రజాస్వామ్య ప్రక్రియలోనే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేస్తుంది వాళ్ళ చర్చకు సిద్ధమా ద్రౌపది ముర్ము ఆదివాసం అని చెప్పాలి ఆదివాసుల భూములు గుంచుకోవాలి రామ్నాథ్ గోవింద్ దళితుడు అని చెప్పాలి బీమా కోరే కావాలో దళితుల మధ్య పంచాయతీ పెట్టాలి లేకపోతే ఆయన పేరు ఏం పేరు అబ్దుల్ కలాం గారు మైనార్టీ అని చెప్పాలి మైనార్టీల వ్యతిరేక బిల్లులు తీసుకొని రావాలి బీసీ కులగణం చేయమంటే బీసీ ప్రధానమంత్రి ఉన్నాడు కానీ బీసీ కులగణం చేయకుండా బీసీ రక్కులు కాలు రాయాలి అంటే మన కంట్లో మన వేలుతోనే మన కంట్లో పొడిపిస్తున్నారు అదే రాజకీయం మీకు అర్థమైందా ఏంటండి మీరు దళితులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారంటే పిచ్చోళ్ళు అండి మా పార్టీలో రామ్నాథ్ కోవింద్ రాష్ట్రపతిని చేసేవాళ్ళం రాష్ట్రపతిని చేస్తే నువ్వెందుకు అనంత రసెడతావు మరి భీమా కోరేగావులో మీకు అర్థమైందా ఎంత దుర్మార్గులు వీళ్ళు అని అంటే ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేస్తా ఉన్నారు ప్రజాస్వామ్యాన్ని అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేదు అవును ఎక్కడుంది జ్యుడిషరీ నేను చేతిలో పెట్టుకుంటుంది సిబిఐ నీ ప్రభుత్వానికి ఎవరు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడుతుంటివి నిన్నక మన ఒక అమ్మాయి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల తరఫున ఒక కవి రచయిత్రి జానపద గాయకురాల్ని అమ్మాయిని టార్గెట్ చేసి మీద కేసులు పెట్టి ఏం ఈ దేశంలో ప్రధానమంత్రి మిమ్మల్ని అడిగిపోతే చనిపోయిన ఎవరు చిన్నాలని అడుగుతావు అన్నదాన్ని తప్ప అంతే కదా ఇప్పుడు ప్రధానమంత్రి కదా నువ్వు నిన్ను కాకపోతే ఇంకెవరిని అడుగుతావు ఏం నీకు అంత చేతనైతే చంపిన తీవ్రవాదుల్ని వాళ్ళ తలకాయలు రా రాన్నది ఆమె అడిగిన దాంట్లో తప్పేం నీ ప్రభుత్వం మీద ప్రశ్నిస్తే నువ్వు లక్నోలో కేసు దేశ ద్రోహం కేసులు పెట్టిస్తావా తప్పు కదా రాత్రోడనే అమ్మాయి ఎంత దుర్మార్గం ఏ బిడ్డైనా కానీ క్వశ్చన్ చేసే వాళ్ళ మీద కేసులు పెట్టి సాయిబాబాని ఆ విధంగానే చంపావు కేసులు పెట్టించి కాలు లేనటువంటి ఆయనని ఎన్ని సంవత్సరాలు కోర్టు ఏం తీర్పించింది ఎటువంటి ప్రధానమంత్రి హత్య కేసులో ఏం సంబంధం లేదు అని చెప్పింది మరి ఆయన కాలాన్ని మొత్తం నువ్వు చేసావు కదా జైల్లో దానికి ఎవరు బాధ్యత వహించాలి నరేంద్ర మోడీ గారు ఇటువంటి చెప్పుకుంటే కో కొలలు ఉన్నాయి వీళ్ళు దేశభక్తులా ఎక్కడ దేశభక్తులు మీరు స్వాతంత్ర ఉద్యమంలో లేరు మీరు తమిళనాడు నుంచి తెలంగాణ ఆంధ్ర విడిపోతే ఆంధ్ర ఉద్యమంలో లేరు మీరు ఆంధ్ర నుంచి తెలంగాణ విడిపోతే తెలంగాణ ఉద్యమంలో లేరు మీరు తెలంగాణలో భూస్వాములకు దొరలకు వ్యతిరేకం కొట్లని ఉద్యమంలో లేరు మీరు నిజాంకు వ్యతిరేకం కొట్టాలని ఉద్యమంలో లేరు మీరు మీరు ఏ ఉద్యమంలో లేరు మీరు మీరు చెప్పుకునే రాముడి కోసం రామ మందిరం కోసం మా విఎస్పి సంఘం పుట్టింది హిందూ మహాసభ పెట్టుకున్నారు కదా అయోధ్యలో మీకు వార్డ్ మరీ లేరు శ్రీరామచంద్రుడు పుట్టిన అయోధ్యలో మీకు బీజేపీ గెలవలే మీరు రాముడిని రాజకీయం కోసం వాడుకున్నారు కదా మరి ఎందుకు మీరు అయోధ్యలో గెలవాలి రాముడు పుట్టింది అయోధ్యలోనే కదా మరి అయోధ్యలో ఎందుకు గెలవలే మీ దొంగతనాలు మొత్తం శ్రీరామచంద్రుడు కూడా తెలుసు దేవుడి పేరు మీద వ్యాపారం చేసే దొంగల వీళ్ళు చర్చకు రమ్మనండి గతంలో అది కాకుండా మళ్ళీ మా సమ్మక్క సారక్కలను తిడతారు మా అంబేద్కర్ని తిడతారు మా పూలే సినిమాను రిలీజ్ చేయకుండా ఆపేస్తారు పంచాయతీలు పెట్టే హిందూ ముస్లింలు పంచాయతీ పెట్టే ఏమో పర్మిషన్ ఇస్తారు ప్లీజ్ అవడానికి మా మహాత్మా పూలే సినిమాకి ఎందుకు ఇయ్యరు అన్ని మీకు అధికారం ఉంది ఎప్పుడు శాశ్వతం కాదు నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకోండి అధికారం ఎప్పటికీ శాశ్వతం కాదు గుర్తుపెట్టుకోకండి రైట్ అన్న థ్యాంక్ యూ అన్న మీ విలువైన సమయాన్ని మా శశి టీవీలో కేటాయించి చాలా విషయాలపైన ప్రజలను పరిచే అంశాలు మనం డిస్కస్ చేద్దాం ఇది ఎపిసోడ్ వన్ ఏ పార్ట్ వన్ ఈ ఇంటర్వ్యూ రిలీజ్ అయిన తర్వాత ప్రజలు వారి యొక్క అభిప్రాయాన్ని కామెంట్ మళ్ళీ ఒకసారి అంటే ఈ అఘోరి టాపిక్ ఇంత ముందు మీరు స్టార్టింగ్ లో తీశారు కాబట్టి ఇటువంటి అఘోరి లాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు మీరు ఒక అఘోరిని మాత్రమే కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళ కుటుంబంతో కూడా అనుకుంటా కదా నేను ఇటువంటి అన్ని మనం విధావలు చేద్దాం కష్టాన్ని ప్రజల కష్టాన్ని ఒక విశ్వాసంగా ఇది చేసుకొని వాళ్ళ డబ్బులు మొత్తం ఇది చేసుకుంటున్నారు వాడు చెప్తాడు నూనె పెట్టడం వల్ల మా స్వస్థత పేరుతో ఇదైపోతుంది అంట స్వస్థత పేరుతో ఇదైపోతే ఇంకా హాస్పిటల్స్ ఎందుకు రాబోయ్ నువ్వు చేసుకోవాలి తప్పు కదా అరే ఆ మాయకురాలు రాలేదు స్ప్రం నమ్ముకుంటుందా తల్లి ఆ మత విశ్వాసాన్ని నువ్వు అమ్ము చేసుకుని ఆమె దగ్గర లక్షల రూపాయలు వసూలు చేస్తావాటికి బట్ ముల్లా తాయ్ కడతాను రోడ్డు మీద రూపాయలు వసూలు చేస్తున్నా తప్పు కదా మనం బోదా మీ కెమెరాలు నేనేమంటున్నా అంటే పర్సనల్ గా నిన్ను నేను చాలా వీటి మీద కాన్సన్ట్రేట్ చేయి సీరియస్ గా ఓ మంచి మంచి వాతావరణాన్ని మనం వాతావరణం నా నేను ఒకటే చెప్తున్నాను చాలా మందితో ఇంటర్వ్యూస్ చేసా నా వ్యక్తిగత ఎజెండా నా ఇంటి వరకే బయటకు వచ్చినప్పుడు హ్యూమన్ బీయింగ్ మనం అంతా మనుషులు మనుషుల్లో మానవత్వం చూడండి ప్రశ్నిస్తున్నానని లేకపోతే నేను కూడా క్వశ్చన్ చేస్తానని రకరకాలైనటువంటి విద్వేషాలు నా మీద చేస్తున్నారు అయినా కూడా భయపడ్డాను అనుకోండి ఎందుకంటే నా మీద కూడా ఏపీలో దొంగేసులు ఒక ఆరు ఏడు పెట్టారు అయినా కూడా భయపడలా కేవలం ప్రజా సమస్యల మీద క్వశ్చన్ చేస్తున్నాను మీకు చెప్తున్నా మరి ఇరవై మూడు రోజులు జైలు జీవితం చేశాను కేవలం ప్రజా సమస్యల మీదే వాయిస్ రైట్ చేస్తున్నాను ఏపీలో గవర్నమెంట్ మరి వైసీపీ మీరు మరి అని కూడా బురదేసారు కదా మరి ఆయన వ్యతిరేకంగా అర్థం కదా వీళ్లకు ఇప్పుడు క్రిస్టన్ ఆయన జగన్మోహన్ రెడ్డి క్రిస్టన్ అనే బురదేస్తారు కదా వీళ్ళు కావును అధికారంలోకి వచ్చారు కదా మీరు కూడా క్రిస్టియన్ అనేది లేకపోతే నేను క్రిస్టియన్ అయినా హిందూ అయినా ముస్లిం అయినా నా వ్యక్తిగత నా ఇంటి వరకే అంతే నేను బయటకు వచ్చి క్రిస్టియన్ మతాన్ని ప్రచారం చేస్తున్నాను హిందూ మతాన్ని ప్రచారం చేస్తున్నాను ముస్లిం మతాన్ని మనిషి మతాన్ని ప్రచారం చేస్తున్నా ఇప్పుడు నేను అంటే మనం ఎవరైనా సరే ప్రభుత్వం ఏదైనా సరే ప్రజలందరికీ ఇప్పుడు ఒక నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలు ఉంటారు అన్ని కులాలు నాడు ఉంటారు నాడు ఉంటాడు నువ్వు అందరికీ కదా ఎమ్మెల్యే నువ్వు అందరికీ అందరికి ప్రధానమంత్రి నువ్వు అందరికీ కదా నీ ఇలాగే చూస్తావా తప్పు కదా ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ బయటకు వెళ్ళిన తర్వాత చాలా మంది ప్రజలు మనకు కామెంట్స్ పెడతారు ఆ కామెంట్స్ ని చదువుతూ మరొక ఇంటర్వ్యూ చేద్దాం మీరు మీరు ఏం చెప్పాలనుకుంటే అది కామెంట్ ప్రజలారా మీ యొక్క అభిప్రాయాన్ని విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి నేను మాట్లాడిన విషయాలపైన కూడా ఏదైనా తప్పుగా అనిపిస్తే కూడా నన్ను ఖండించండి ఆ నువ్వు ఇట్లా మాట్లాడతాం కరెక్ట్గా దాన్ని ఖండించండి ఆయన మాట్లాడిన విషయాల్లో వాస్తవాలు ఉంటే ఇది వాస్తవమైన మీరు కామెంట్ పెట్టండి లేదంటే తప్పులు ఉన్నా కూడా మీరు ఖండించండి కామెంట్ పెట్టండి మీరు పెట్టే కామెంట్లపైన మరొక ఇంటర్వ్యూ ఎపిసోడ్ టూ తెలంగాణ శ్యామ్ సామాజిక ఉద్యమకారుడు ఆయనతో చేసే ప్రయత్నం చేస్తాను ధన్యవాదాలండి ధన్యవాదాలు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ